పోలైన ఓట్లకి లెక్కించిన ఓట్లకి పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉంది అని చెప్పి ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ప్రకటించిందండి. ఈ మధ్యన ఒక రిపోర్ట్ వాళ్ళు రిలీజ్ చేశారు. దాని గురించి గతంలో ఒకసారి మాట్లాడాను నేను. ఇప్పుడు మీకు మరిన్ని వివరాలు మరింత లోతుగా చెప్తాను, ఎందుకంటే ఈ రిపోర్ట్ అంతా నేను చదివాను. దానికి తోడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే రిపోర్ట్ను పట్టుకొని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏదో మతలబు జరిగింది, అందువల్లనే కూటమి గెలిచింది అన్నట్టుగా వాళ్ళు వార్తలు కథనాలు రాసుకుంటే, తాజాగా ఆంధ్రదేశంలో లీడింగ్ మేధావుల్లో ఒకరైన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయాన్ని గురించి మాట్లాడాడు. ఏమన్నాడు? ఆంధ్రాలో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉందని ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ప్రకటిస్తే దీనిపై ఎన్సీబీఎన్ ఎందుకు స్పందించడం లేదు? పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉందట పోలైన ఓట్లకి లెక్కించిన ఓట్లకి. సామాన్యమైన విషయం కాదండి. పన్నెండు పాయింట్ ఐదు శాతం అంటే it is such a large number పర్సంటేజీల్లో. ఎందుకంటే సాధారణంగా ఐదు శాతం ఓట్ల తేడాతోనే గెలుస్తారు, అధికారాన్ని చేపడతారు చాలా పార్టీలు. అట్లాంటిది పన్నెండు పాయింట్ ఐదు శాతమా? మొన్నటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలన్నీ కలిపి పదిహేను శాతం మెజారిటీ వచ్చింది, which is very rare. పదిహేను శాతం పర్సంటేజ్ ఆధిక్యంతో గెలవడం చాలా రేర్, గెలిచారు వాళ్ళు. కానీ ఇక్కడ పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉంది. ఈ తేడా వల్ల ఫలితాలు తారుమారైనయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు వీరు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. దీని మీద ఎందుకు ఎన్సీబీఎన్ స్పందించడం లేదు అనే ప్రశ్న కూడా వేశారు. ఇంకొక పాయింట్ కూడా మాట్లాడారు. అయితే నేను ముందు ఈ పాయింట్ని డీల్ చేసి సెకండ్ పాయింట్కి వెళ్తాను. సో దీనికి సంబంధించి ఈయన ఏమన్నారు ఒకసారి విందాం ఆయన మాటల్లోనే.
ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే Chandrababu naidu గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తినే ఏవో పెడుతూ ఉంటాడు. నేను చూశాను వాళ్ళ పేర్లు, అందులో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళంతా చాలా పెద్ద రిపీటెడ్ ఫెలోసే. మరి ఎందుకు అలా పెడుతున్నారు అని. ఇంకో విషయం, నిన్న బాలినేని అతను
ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏమన్నాడు? ఒకవేళ వాళ్ళు చెప్పింది తప్పైతే వాళ్ళని బ్యాన్ చేయాలి Chandrababu naidu. Chandrababu నాయుడుకి ఈ విషయాలన్నీ బాగా తెలుసు కదా, రిపోర్టు, ఆ రిపోర్ట్లో ఉన్న వాళ్ళంతా కూడా బాగా పెద్దవాళ్లే, పేరున్న వాళ్లే అని కూడా అన్నాడు ఉండవల్లి అరుణ్ కుమార్. ఈ రిపోర్ట్ని సమగ్రంగా సంపూర్తిగా నేను చదివాను, లోతుగా మొత్తం వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని పరిశీలించాను. పరిశీలించి ఇందులో ఏమున్నది అనేది నేను మీకు ఇప్పుడు వివరిస్తాను. దాన్ని బట్టి పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా వచ్చిందని ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఎట్లా చెప్పారు, దాన్ని పట్టుకొని ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నాడు, పూర్తిగా లోతుల్లోకి వెళ్లకుండా కావాలని, వాళ్ళు తప్పైతే బ్యాన్ చేయండి లాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది కూడా వివరిస్తారు మీకు. ఇది రిపోర్టు.
అంటే ఈ రిపోర్ట్ని నేను మొత్తం రిపోర్ట్ని ఒక పవర్ పాయింట్లో చేసుకున్నాను సులభంగా అర్థం కావడానికి. యాక్చువల్గా అది రిపోర్ట్ ఫామ్లో ఫార్మాట్లో ఉంది. Report conduct of Lok Sabha elections twenty twenty four అండి. ఇది ఏమనిచ్చుకున్నారు వీళ్ళు? Analysis of vote manipulation and misconduct during voting and counting. మొన్నటి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్ మ్యానిపులేషన్ జరిగింది. అలాగే ఓటింగ్లోను కౌంటింగ్లోను కూడా మిస్కాండక్ట్, సక్రమ ప్రవర్తన లేదన్నమాట వాళ్ళు చెప్పేది. ఇది ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళ కంపెనీ కంపెనీ పేరు ఇది. సో ఎవరు ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూశాను అని ఉండవల్లి అన్నాడు కదా. M G Devasahayam, doctor Pyarelal Garg, professor Harish Karnik. Report authored and compiled by Vote for Democracy Maharashtra under the guidance of experts. వీళ్ళ ఎక్స్పర్ట్స్ గైడెన్స్తో తయారు చేశారట. వీళ్ళు ఎంత ఎక్స్పర్ట్సో నాకు తెలియదండి. ఎంజీ దేవసహాయం అనే ఆయన గతంలో కూడా నేను చూశాను. ఈయన అమరావతికి సంబంధించిన ఇష్యూల్లో వచ్చి మాట్లాడి వెళ్ళాడు. ఎవరు తీసుకొచ్చారో తెలియదు నాకు. అప్పుడు కూడా మామూలుగానే అందరూ మాట్లాడినటువంటి రొడ్డకొట్టుడు విధానంలోనే మాట్లాడాడు ఆయన. అది ఏమాత్రం గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులను పరిశీలించి మాట్లాడినట్టుగా అనిపించలే నాకు. ఎందుకంటే రైతుల పొలాల్ని బలవంతంగా chandrababu naidu లాక్కున్నాడు అని చెప్పి మాట్లాడాడు అప్పట్లో. అది వాస్తవం కాదని మనందరికీ తెలుసు. సో అటువంటి ఎంజీ దేవసహాయం గారు మళ్ళీ ఇప్పుడు ఈ రిపోర్టులో కూడా ఆయన పాత్ర ఉన్నది అని చూస్తున్నాం. వీళ్ళు ఏ రకమైన రిపోర్ట్ తయారు చేశారు, వీళ్ళు ఏ విధంగా ఎక్స్పర్ట్స్ అనేది ఇప్పుడు మనం యాక్చువల్ రిపోర్ట్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. దీని మీద దేశవ్యాప్తంగా కూడా వార్తా కథనాలు వచ్చినాయి. ఉదాహరణకి ఇదొక వార్త, election commission must respond to doubts raised over Lok Sabha polls by V F T report. V F T అంటే vote for democracy. Election commission demand చేస్తున్నారు సమాధానం చెప్పాలి వాళ్ళు అని, which is okay, election commission బాధ్యత కాబట్టి చెప్పాలి. సో ఇందులో ఏమున్నాయి, నేను అన్నిటి జోలికి వెళ్లకుండా ఇంపార్టెంట్ పాయింట్, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం చెప్తాను. ఇది టేబుల్, వాళ్ళు ఇచ్చిన టేబుల్ ఇది. ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ పోలైన ఓట్లకి లెక్కించిన ఓట్లకి మధ్య తేడా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఉన్నది. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఓట్లు నమోదైతే అందులో నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో కూడా స్ప్రెడ్ అయినాయి. ఈ నలభై తొమ్మిది లక్షల ఓట్లు అనుమానాస్పద ఓట్లు అనేది వాళ్ళ ఉద్దేశం. టోటల్ ఓట్స్ హైక్డ్ డంప్డ్ అన్నారు వాళ్ళు. ఈ నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఏమిటి వాళ్ళ లెక్క ప్రకారం? వీటిని ఎవరో హైక్ చేశారు ఆర్టిఫిషియల్గా, లేని నంబర్ని డంప్ చేశారు, అంటే తీసుకొచ్చి ఎక్కడి నుంచో బయట నుంచి పడేశారన్నమాట ఈ ఓట్లన్నీ అన్నట్టుగా. సో హైక్ టు డంప్డ్ అని చెప్పి అన్నాడు. నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో, వాటిని నియోజకవర్గం వారీగా గనక విడదీస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి లక్షా తొంభై ఆరు వేల ఓట్లు వస్తాయి పర్ కాన్స్టిట్యున్సీ అని కూడా ఇచ్చాడు. సామాన్యమైన విషయం కాదండి. ఒక లోక్సభ నియోజకవర్గంలో లక్షా తొంభై ఆరు వేల ఓట్లు తేడా కొట్టిందనుకోండి, అంటే లక్షా తొంభై ఆరు వేల ఓట్లని అదనంగా తీసుకొచ్చి ఒక క్యాండిడేట్కో ఒక పార్టీకో ఎవరో వేశారనుకోండి, అదనంగా అక్రమంగా, మామూలు విషయం కాదు, ఫలితాలు తారుమారు అవుతాయి. సో వీళ్ళు ఆ మాట చెప్తున్నారు, లక్షా తొంభై ఆరు వేల ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో తేడా వస్తే మామూలుగా అయితే మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల్లో కూడా తేడా వచ్చేయాలి. ఈచ్ నియోజకవర్గంలో లక్షా తొంభై ఆరు వేల ఓట్లు అంటే. అయితే మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి భారీ ఎత్తున మెజారిటీ వచ్చింది అన్ని చోట్ల కూడా. సో ఆ నేపథ్యంలో వీళ్ళ లెక్క ప్రకారమే లక్షా తొంభై ఆరు వేల ఓట్లు అదనంగా వచ్చినాయి, అక్రమంగా వచ్చినాయి, లేని ఓట్లను ఎక్కువ లెక్కగట్టారు అని వీళ్ళు చేస్తున్న ఆరోపణలు నిజమనుకుంటే ఏడు సీట్లు వైఎస్ఆర్సీపీకి వెళ్ళేవి, కూటమి పార్టీలు ఏడు సీట్లను కోల్పోయేవి. ఏమిటా సీట్లు? ఒంగోలు TDP గెలిచింది యాభై వేల నూట తొంభై తొమ్మిది ఓట్ల తేడాతోటి. కర్నూలు TDP గెలిచింది లక్షా పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లతోటి. నంద్యాల లక్షా పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లతోటి TDP గెలిచింది. హిందూపూరు లక్షా ముప్పై రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లతోటి TDP గెలిచింది. నరసరావుపేట లక్షా యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో TDP గెలిచింది. ఏలూరు లక్షా ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఏడు ఓట్లతో TDP గెలిచింది. అనంతపురం లక్షా ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఐదు ఓట్లతో TDP గెలిచింది. సో ఈ ఏడు చోట్ల TDP గెలవడానికి కారణం ఏమిటి అంటే ఇక్కడ లక్షా తొంభై ఆరు వేల కంటే తక్కువ మెజారిటీ వచ్చింది కాబట్టి లక్షా తొంభై ఆరు వేల ఓట్లు అదనంగా వీళ్ళకి వచ్చి చేరి చేరినయి అక్రమంగా, దానివల్ల గెలిచారు అని చెప్తున్నాడు. దాని వివరణ ఇది, మరింత వివరణ ఇక్కడ చూడండి. అన్ని స్టేట్స్ ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్, ఎందుకంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం తేడా మరే రాష్ట్రంలో కూడా రాలా కాబట్టి ap నంబర్ వన్ పొజిషన్లో ఉందన్నమాట ఈ తారుమారు వ్యవహారంలో. ఎలిజ్డ్ తారుమారు అన్నమాట ఇది ఆరోపణ. ఏం చెప్తున్నారు, ఏమిటి వీళ్ళ బేసిస్ ఏమిటి, ఏ ప్రాతిపదిక మీద వీళ్ళు పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు తేడా వచ్చినాయి, అదనంగా వచ్చి చేరిని, హైక్ చేశారు, డంప్ చేశారు, ఇట్లాంటి మాటలన్నీ ఎట్లా మాట్లాడుతున్నారు? వాళ్ళు చెప్పే ప్రాతిపదిక ఏంటంటే మే పదమూడవ తేదీన ఎన్నికలు జరిగిన రోజున ఆంధ్రప్రదేశ్లో అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఓటింగ్ నమోదైనట్టుగా ఎనిమిది గంటల టైంలో ఎలక్షన్ కమిషన్ వారు ప్రకటించారు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏంటంటే ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన సమాచారాన్ని తీసుకొని రఫ్ ఎస్టిమేట్స్ని ఎప్పటికప్పుడు చెప్తుంటారు. మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆ విధంగా ఎనిమిది గంటలకి వాళ్ళు ఇచ్చిన ఫిగరు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు అని చెప్తున్నారు. వాస్తవానికి స్థానికంగా ఇక్కడ టీవీల్లో, పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం అయితే అప్పటికే డెబ్బై ఐదు శాతం పైగా ఓటింగ్ నమోదైంది. అవి ఇక్కడ వచ్చినాయి కూడా ఆ వార్తలు, సీక్రసీ ఏమీ లేదు. కాబట్టి ఎన్నికల కమిషన్ ఢిల్లీ వరకు వెళ్ళడానికి, వాళ్ళేదో కంపైల్ చేసి చెప్పడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు పాత లెక్కలు చెప్తుంటారు ఎప్పుడు. ఆ రకంగా చూసినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆ రోజు ఎనిమిది గంటలకు అయింది. ఆ తర్వాత పదకొండు నలభై ఐదు గంటలకి రాత్రి డెబ్బై ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం అయింది అని ఎన్నికల కమిషన్ చెప్పిన ఫిగర్స్ ఇవన్నీ కూడా వీళ్ళు కోట్ చేస్తున్నారు.
సో ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ చివరికి అంతా అయిపోయిన తర్వాత సెకండ్ డేనో థర్డ్ డేనో ఎన్నికల కమిషన్ వారు ప్రకటిస్తారు, ఈ నియోజకవర్గంలో ఫైనల్గా ఇంత, లేకపోతే మొత్తం ఈ రాష్ట్రంలో ఫైనల్ ఓటింగ్ పర్సంటేజ్ ఇంత అని. ఆ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మొన్నటి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. అది ఫైనల్గా వాళ్ళు చెప్పిన ఫిగరు. ఇప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు చాలా తెలివిగా చేసిన విశ్లేషణ ఏమిటంటే, ఎనిమిది గంటలకి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఓటింగ్ అని చెప్పారు కాబట్టి, ఫైనల్గానేమో ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం అని చెప్పారు కాబట్టి, ఈ రెండింటి మధ్య తేడా తీసివేస్తే ఎనభై నుంచి అరవై ఎనిమిది, పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు తేడా వస్తున్నాయి. ఈ ఓట్లన్నీ కూడా అక్రమంగా వచ్చినట్టు, వాటిని హైక్ చేసినట్టు, లేక డంప్ చేసినట్టు చెప్తున్నారు వాళ్ళు. అది వాళ్ళ ప్రాతిపది ప్రాతిపదిక. ఎంత ఆశ్చర్యకరంగా ఉందో చూడండి. అంటే అర్థం ఏంటి? ఎనిమిది గంటల తర్వాత వేసిన ఓట్లని ఓట్ ఫర్ డెమోక్రసీ వారు పరిగణనలోకి తీసుకోవడం లేదా? ఎందుకు తీసుకోవడం లేదు? దానికి కారణం ఏంటి? వీళ్ళు ఏమైనా నిషేధం విధించారా? రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఓటు వేయకూడదని రాజ్యాంగంలో ఏమైనా ఉందా? ఏదైనా చట్టంలో ఉందా? మన ఎన్నికల నిబంధనల ప్రకారం క్యూలో మనుషులు ఉన్నంత వరకు, చిట్ట చివరి మనిషి తన ఓటు హక్కును వినియోగించుకునే వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగాలి. అది అర్ధరాత్రి రెండు గంటలు కావచ్చు, తెల్లవారుజామున ఐదు గంటలు కావచ్చు, కంటిన్యూ అవుతూనే ఉంటుంది అయిపోయే వరకు. అది మన నిబంధన. సో చాలా చోట్ల మీకు ఎన్నికలు బియాండ్ మామూలుగా అయితే ఆరు గంటలకు ఏడు గంటలకు క్లోజ్ చేయాలి. ఏంటి, ఎవరూ లేకపోతే, ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు ఎవరూ లేకపోతే క్యూలో వాళ్ళు తాళం వేసేస్తారు. అలా కాకుండా క్యూలో ఇంకా మనుషులు కనుక్కుంటే అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, చాలా రాష్ట్రాల్లో beyond eight, beyond ten, beyond twelve midnight, చివరికి వేకుజామున మూడు నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ అయింది, అవుతోంది చాలా ఎన్నికల నుంచి. ఇది అందరికీ తెలిసిన విషయం. మరి దీన్ని పట్టుకొని ఎనిమిది గంటలకి ఏదో కట్ ఆఫ్ టైం అయినట్టుగా వీళ్ళకి వీళ్ళే నిర్ణయించుకొని, అప్పటి వరకు అయింది అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు కాబట్టి, ఫైనల్గా ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఎనభై పాయింట్ ఆరు ఆరు కాబట్టి దీన్ని తీసేసి పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు ఏదో అదనంగా వచ్చినట్టు, అక్రమంగా వచ్చి చేరినట్టు, ఆ ఓట్లన్నీ కూడా అధికార పార్టీకే వచ్చినట్టు. This is another important point. ఆ ఓట్లన్నీ కూడా తర్వాత వచ్చినాయి, అధికార పార్టీకే వచ్చినాయని ఎట్లా చెప్తారో తెలియదు, వచ్చినట్టు వీళ్ళు చెప్తున్నారు. మిగతా రాష్ట్రాలు కూడా ఇచ్చారు, ఇక్కడ లెక్కలు చూడొచ్చు. కానీ వీటిల్లో మీరు చూస్తే నెక్స్ట్ చూపిస్తాను, ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉంది పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం తోటి. మిగతాది ఏవీ లేవండి. హైయెస్ట్ ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒడిషా. సో ఒడిశాలో పదకొండు పాయింట్ ఎనిమిది మూడు శాతం అన్నాడు. అంటే ఈ విధంగానే ఎనిమిది గంటలప్పుడు ఎంత పడింది, ఆ తర్వాత ఫైనల్ టర్న్అవుట్ ఎంత, ఈ రెండింటి మధ్య తేడాన్ని తీసి పదకొండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఎక్కువ ఓట్లు పడినాయి అంటాడు. ఆ తర్వాత మహారాష్ట్ర ఉన్నది తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం తోటి.
ఇది వీళ్ళు ఇచ్చినటువంటి కాకి లెక్కలు. ఈ కాకి లెక్కల బేసిస్ మీద వీళ్ళు క్లెయిమ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు అదనంగా వచ్చి చేరినాయి, ఇవి అనుమానాస్పదము, దీనివల్లనే ఏడు సీట్లు అదనంగా ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. ఈ మాట వాళ్లే అన్నారండి స్పష్టంగా. How we see state wide increase in voter percentage hike, ఏ విధంగా మేము చూస్తున్నాము ఈ ఓటర్ పర్సంటేజ్ హైక్ని. అసలు ఓటర్ పర్సంటేజ్ హైక్ అనే మాటే వెరీ డూబియస్ ఎక్స్ప్రెషన్ అండి. ఎందుకంటే ఓటర్ పర్సంటేజ్ హైక్ ఏమిటి? హైక్ అంటే ఆర్టిఫిషియల్గా ఎన్నికల సంఘం వాళ్ళు అరవై ఎనిమిది శాతమే అయితే లేదు లేదు ఎనభై శాతం అయిందని చెప్పి బుకాయించారా? ఎనిమిది గంటల తర్వాత పడిన ఓట్లని ఎందుకు పరిగణలోకి తీసుకోరు అనేది నాకు అర్థం కాని విషయం. ఏమిటి దాని వెనక, దాని దానికి అర్థం ఏంటి, దాని వెనక ఉన్నటువంటి ఆ సీరియస్ మరి ఆ బాడీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఏమన్నా ఉందా మనకు తెలియకుండా ఎనిమిది గంటల తర్వాత వచ్చిన ఓట్లను తీసుకోకూడదు అని. ఇక్కడ ap గురించి ఏమంటారు? In Andhra Pradesh a hike of twelve point five four percent has put twenty one out of twenty five seats in N D A kitty. So ఎన్డీఏకి ఇరవై ఐదు సీట్లకు గాను ap లో ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి అని చెప్తున్నాం కదా, ఈ twelve point five four percent తేడా వల్లనే వచ్చినాయి అని చెప్పి వీళ్ళు ఒక నిర్ధారణ చేశారు, ఒక తప్పుడు నిర్ధారణ నా లెక్కలో. రెండవది, arguably therefore if such a huge hike of one point nine six lakh votes per parliamentary constituency was not there, N D A would have lost seven more seats, reducing its share to fourteen only and raising other to eleven seats. ఏం చెప్తున్నాడు చూడండి, వైఎస్ఆర్సీపీకి యాక్చువల్గా మొన్న ఇరవై ఐదు సీట్లకు గాను నాలుగు సీట్లే వచ్చినాయి, నాలుగు ఎంపీ సీట్లే వచ్చినాయి. కూటమికి మూడు పార్టీలకు కలిపి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈ లక్షా తొంభై ఆరు వేల ఓట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో అదనంగా వచ్చి కలిపారు కాబట్టి కూటమికి ఏడు అదనంగా వచ్చినాయి. యాక్చువల్గా వాళ్ళకి రావాల్సిన సీట్లు పద్నాలుగే, వైఎస్ఆర్సీపీకి నాలుగే వచ్చినాయి. కానీ వాళ్ళకి ఈ ఏడు కూడా కలిపితే పదకొండు సీట్లు వచ్చేవి. ఎంత అడ్డగోలు కంక్లూజన్స్ ఇవి, ఎంత బాధ్యతారాహిత్యంగా ఒక ఎన్జిఓ అని చెప్పుకునేటువంటి సంస్థ ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ రకమైన ఫిగర్స్ ఇచ్చింది. What is the basis for their conclusion? It is very very tenuous కాదండి, ఫ్రజైల్ కాదు, it is completely meaningless according to me. ఎనిమిది గంటల వరకు పోలైన ఓట్లను మాత్రమే లెక్కలకు తీసుకొని నేను మాట్లాడతాను అంటే what is the basis for you to take eight P M as the cut off time? Who gave you that authority? What made you to actually take that eight P M cut off time? అది ఏమన్నా ఎన్నికల సంఘం నిబంధన, రాజ్యాంగంలో ఉన్నదా, ఏదైనా చట్టంలో ఉన్నదా? What what exactly is the reason for Vote for Democracy to conclude that twelve point five four percent of vote difference is there in Andhra Pradesh. And everybody who voted after eight P M on the day May thirteenth, they are not genuine voters. According to Vote for India, anybody who voted beyond eight P M is not a genuine voter. Those votes should not be counted. That is what I understand from this report. ఆ విధంగా ఇది ఎంత తప్పుడు రిపోర్టు, ఎంత టెండెన్షియస్, ఎంత ఫ్లాడ్ రిపోర్టు అనే విషయం అర్థమవుతుంది. అది బేసికలీ పాయింట్ అది. సో దీన్ని బట్టి ఏ బేసిస్ మీద వీళ్ళు రిపోర్ట్ తయారు చేశారు, దీన్ని పట్టుకొని UndavalliArunkumar గారు ఏ విధంగా మాట్లాడుతున్నాడు కావాలని అనుమానాలు రేకెత్తించే విధంగా. ఎందుకంటే అరుణ్ కుమార్ కూడా నిజంగా కనుక చదివి ఉంటే ఈ రిపోర్ట్ని, ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళ report, it's available on the internet, చదివితే వెంటనే అర్థమవుతుంది. దురదృష్టవశాత్తు మన దేశంలో చాలామంది పూర్తి రిపోర్ట్లు చదవరు. దీని మీద వార్త వచ్చింది చాలా చోట్ల. ఏమని వస్తుంది అందులో? ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల లెక్కలు తప్పులు ఇచ్చారు, ఇందులో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గానికి లక్షా తొంభై ఆరు వేల ఓట్లు అదనంగా చేర్చారు అనగానే అమ్మో ఎంత ఘోరం జరిగిపోయింది, ఎంత క్రైమ్ జరిగిపోతోంది, ఎంత మోసం జరిగింది, మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డి గెలుచుకోవాల్సింది, ఈ విధంగా మోసం చేశారు అని వాళ్ళు వార్తలు వేస్తారు. UndavalliArunkumar గారు ఆయనకి తెలుసు, చదివితే వెంటనే అర్థమవుతున్న విషయం ఏంటో, కానీ కావాలని తెలియనట్టుగా పై పైన ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఇట్లా చెప్పారు, వాళ్ళు కనుక తప్పు చెప్తే వాళ్ళని బ్యాన్ చేయండి, మీరు స్పందించండి. Chandrababu naidu గారు Chandrababu naidu గారు ఎందుకు స్పందిస్తారు? ఎన్నికల సంఘం వారు స్పందించాలి. యాక్చువల్గా అయితే వారు ఆల్రెడీ స్పందించారు నాకు తెలిసి, మీరు చెప్పేదంతా కరెక్ట్ కాదు అని. దాంతోపాటు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలండి నేను. అదేంటంటే వీరంతా కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ కానివ్వండి కానివ్వండి ఇట్లాంటి ఎన్జిఓ సంఘాలు ఏమైనా కానివ్వండి, వారికి బీజేపీ అంటే పడదు, which is okay. ఎవరి వ్యూ పాయింట్స్ వాళ్ళకు ఉండొచ్చు, ఈ ప్రభుత్వం మంచిది కాదు అనుకోవచ్చు. కాకపోతే దాన్ని మీరు మనసులో పెట్టుకొని మొత్తం ఎన్నికల ప్రక్రియ మీద అనుమానాలు కలిగే విధంగా ఈ రకమైన రిపోర్ట్ తయారు చేయొచ్చా? Especially when it is not based on ground reality, it is not based on facts, plain facts. గమ్మత్ ఏమిటంటే ఎన్డీఏ గెలిచింది, ఎన్డీఏకి అదనంగా ఏడు సీట్లు వచ్చినాయి అని మాట్లాడతారు కదా. యాక్చువల్గా ఏపీలో ఏడు సీట్లు వచ్చింది తెలుగుదేశం పార్టీకి అని నేను చదివి వినిపించాను, కాన్స్టిట్యున్సీస్ అన్నీ కూడా పేర్లతో సహా. కాబట్టి తెలుగుదేశానికి అదనంగా ఏడు సీట్లు వచ్చే విధంగా బీజేపీ ఎందుకు చేస్తుంది? బీజేపీ తెచ్చుకోవచ్చు కదా, ఎందుకంటే బీజేపీ ఒక్కటే ఎక్కువ సీట్లను కోల్పోయింది ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన సీట్లలో. మిగతా రెండు పార్టీలు అంటే TDP కానివ్వండి, జనసేన కానివ్వండి, వాళ్ళు మ్యాక్సిమం గెలిచారు సీట్లన్నీ. కాబట్టి ఒకవేళ మ్యానిపులేషన్ చేయదలుచుకుంటే ఆ ఏడు సీట్లు రెండో మూడో వాళ్ళు తెచ్చుకుంటారు కదా బీజేపీ వాళ్ళు, అదంతా ఎందుకు TDP కి ఇస్తారు అనేది ఒక కామన్ సెన్సికల్ డౌట్. ఇంకొకటి, అసలు ఈ బేసిస్ మీద ఒక పెద్ద రిపోర్ట్నే తయారు చేశారు అంటే ఆశ్చర్యంగా ఉంది నాకు.
ఎనిమిది గంటల వరకు ఇంత ఓటింగు, తర్వాత final voting percentage election commission ఎంత చెప్పింది. ఎవ్రీ టైం ఇది జరుగుతుంది. ఎన్నికల్లో పనిచేసే వాళ్ళకి, ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న వాళ్ళందరికీ తెలుసు. నేను కూడా నా కెరీర్ స్టార్టింగ్ అప్పుడు లెక్చరర్గా పనిచేసినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్గాను అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గాను రెండు ఎన్నికల్లో పాల్గొన్నాను. లోక్సభ ఎన్నికలు, రాజ్యసభ ఎన్నికలు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో యూనివర్సిటీలో ఉండగానే నాకు ఉద్యోగం వచ్చింది. వాళ్ళు జనం లేక మమ్మల్ని ట్రైనింగ్ పంపించి ప్రిసైడింగ్ ఆఫీసర్గా పంపించారు. అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా రెండు చోట్ల చేశాను, మాచర్ల మాచర్లలోనూ మాచర్ల సమీపంలో ఒక విలేజ్లో కూడా. కాబట్టి ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళందరికీ ఫస్ట్ ఉరామరిగ్గా వేస్తారు, ఎస్టిమేషన్ వేస్తారు ఫస్ట్. తర్వాత అవి ఎప్పటికప్పుడు పంపించాలి కాబట్టి ఎలక్షన్ కమిషన్కి, పై అధికారులకి. ఆ తర్వాత ఫైనల్గా next day, second day or third day మొత్తం కూర్చొని కంపైల్ చేస్తారు. ఇందులో ఏమైనా తప్పులు ఉండొచ్చు, తప్పులు ఉండవని, పొరపాట్లు ఏమీ లేవని ఎన్నికల సంఘం తరఫున నేనేమీ మాట్లాడడం లేదు. But when you raise doubts about the the entire democratic process, ఎన్నికలు, ఓటింగ్ అంటే ఏంటి, on which the entire process is actually dependent upon, దాని మీద అనుమానాలు రేకెత్తించినప్పుడు చాలా బాధ్యతాయుతంగా కరెక్ట్గా చెప్పాలి. ఇప్పుడు మీరు చెప్పింది కాకి లెక్కల్లాగా ఉన్నాయి కానీ వాస్తవం లేదు. ఒకటి. రెండో పాయింట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే ఏమంటారు ఈయన, రెండో పాయింట్ అరుణ్ కుమార్ గారు లేవనెత్తింది, పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం పోలింగ్ పూర్తయి ఫలితాలు వచ్చిన నలభై ఐదు రోజుల వరకు వివరాలు భద్రంగా ఉంచాలి. కానీ అందుకు విరుద్ధంగా పది రోజుల్లోనే ఓట్ల వివరాలు డిస్ట్రాయ్ చేయమని ఎన్నికల కమిషనర్ సారీ మీనా ఎందుకు ప్రకటించారో స్పష్టం చేయాలి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాజీ ఎంపీ, ఎంత మర్యాద ఇచ్చారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. అందరికీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదే స్థాయిలో మర్యాద ఇస్తే ఎంత బాగుంటుంది. సో ఇంతకీ అరుణ్ కుమార్ గారి పాయింట్ ఎంతగా ఎందుకు నచ్చింది అంటే, పాయింట్ ఏం చెప్తున్నాడంటే, ఎన్నికల్లో మనకి వివిప్యాట్స్ ఉంటాయి. అంటే ఓటు వేసిన తర్వాత ఒక తెల్ల కాగితం మీద స్లిప్ వస్తుంది, ఎవరికి ఓటు వేశారు, ఏ పార్టీ, ఆ పార్టీ సింబల్ అవి. సో వీటిని నలభై ఐదు రోజుల వరకు భద్రంగా ఉంచాలని చెప్పి రూల్స్ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు వీటిని పది రోజుల్లోనే డిస్ట్రాయ్ చేయమని, కాల్చిపడేయమని, నాశనం చేసేయమని ప్రకటించారట. ఎందుకు చేశారో స్పష్టం చేయాలి అన్నాడు. నా ఇది కరెక్టో కాదో తెలుసుకోకుండా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి మేధావి తొందరపడి ఇటువంటి ప్రకటన చేస్తాడా అని అనుమానం రావచ్చు కొంతమందికి. ఇదేదో జరుగుంటుంది అని, ఇదేదో జరుగుంటుంది అనే అనుమానాన్ని రేకెత్తించడానికి ఆయన మాట్లాడాడు. ఎందుకంటే స్వయంగా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసరే దీని మీద ప్రకటన ఇచ్చాడు. ఇప్పుడు చూడొచ్చు మీరు స్క్రీన్ మీద, దీని మీద ప్రకటన ఇచ్చాడు. సో ఏమని ఇచ్చాడు ఈ ప్రకటన? Chief electoral officer Andhra Pradesh, yet another fake and misleading news is calcula circulated that V V PAT slips from G E general elections twenty twenty four are being destroyed in Andhra Pradesh. Undavalli Arun Kumar గారు, ఇది చదువుకోవాలి మీరు. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ వారు ఇచ్చినటువంటి ట్వీట్ ఇది, అంటే అధికారిక tweet. Yet another fake and misleading news, మరొక ఫేక్ న్యూస్, మరొక మిస్లీడింగ్ న్యూస్ ఇది. అదేమిటంటే వివిప్యాట్ స్లిప్పుల్ని ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రాయ్ చేశారు అని చెప్తున్న మాట. రియాలిటీ, వాస్తవం ఏంటంటే paper rolls are removed from V V PATs after ten days of completion of counting of votes if no E V M checking and verification request is received. ఇంకా వివరణ, additionally V V PAT slips taken out after counting of votes are preserved in sealed black envelope, Rule ninety-four of C O E Rules nineteen sixty-one, that is for one year and even beyond till disposal of E P, that is election petitions, if any. కాబట్టి వీవీప్యాట్ స్లిప్స్ని నలభై ఐదు రోజులు కాదు, వన్ ఇయర్ ఉంచాలి. ఒకటి అన్నిటికంటే most important direct response to what Undavalli Arun Kumar said, అదేమిటంటే no V V PAT slips of G E general elections to L S twenty twenty four, Lok Sabha twenty twenty four and Andhra Pradesh L A, Andhra Pradesh Legislative Assembly are destroyed. కాబట్టి లోక్సభ ఎన్నికలకు సంబంధించి కానీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కానీ వీవీప్యాట్ స్లిప్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో అవన్నీ భద్రంగా ఉన్నాయి, వాటిని డిస్ట్రాయ్ చేయలేదు. స్పష్టంగా, సూటిగా, నేరుగా చెప్పారండి చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఈయన చెప్పిన మాటలన్నీ అబద్ధాలన్నమాట. ఏమని చెప్పాడు ఈయన? అందుకు విరుద్ధంగా పది రోజుల్లోనే ఓట్ల వివరాలు డిస్ట్రాయ్ చేయమని ఎన్నికల కమిషనర్ మీనా ఎందుకు ప్రకటించారో స్పష్టం చేయాలి అని చెప్పి అన్నాడు కదా. ఎంత అబద్ధం అది! ఇదే రెండో అబద్ధం అన్నమాట. ఎవరో చెప్పింది చూసి మాట్లాడి ఎన్నికల ప్రక్రియ మీద అనుమానాలు కలిగిస్తున్నాడు. రెండూ అంతేనండి. ఒకవైపున పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్ల తేడా అనేది అంత అడ్డగోలుగా ఆ రిపోర్ట్లో పేర్కొంటే ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా, అందులోనూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి మేధావులు చదువుతారు మొత్తం రిపోర్ట్. ఏ విధంగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్ల తేడా వచ్చింది, ఎలా చెప్తున్నారు వీళ్ళు, ఏంటి దీనికి ప్రాతిపదిక అని క్యూరియాసిటీ ఉంటుంది, నా బోటి వాళ్ళకు ఉంటుంది. అందుకని చదివాను మొత్తం రిపోర్ట్ అంతా. చదివితే అర్థమైన విషయం ఏంటంటే ఏంటంటే వీళ్ళు కనీసమైన కామన్ సెన్స్ కూడా ఉపయోగించకుండా ఉద్దేశపూర్వకంగా మిస్లీడింగ్గా ఇటువంటి రిపోర్ట్ను తయారు చేశారు, ఇటువంటి కంక్లూజన్స్కి వచ్చారు. లేకపోతే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు అదనంగా వచ్చి చేరినాయి అక్రమంగా అనేటువంటి అనుమానాలు రేకెత్తించరు. ఇది కావాలని జరిగింది. ఆ విషయం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా తెలిసి దాన్ని పై పైన మాట్లాడి వదిలేశాడు. దీనిపై ఎన్సీబీఎన్ స్పందించాలి అంటాడంతే.
రెండో పాయింట్, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యవహారంలో వీవీప్యాట్లకు సంబంధించి వచ్చిన వార్తల్లో ఒక అబద్ధపు వార్తని, ఒక ఫేక్ వార్తని తీసుకొని వీవీప్యాట్ స్లిప్స్ అన్నీ కూడా ఎన్నికల సంఘం వారు డిస్ట్రాయ్ చేశారు అని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చి మాట్లాడేశాడు ఈయన. ఇది ప్రజల్లోకి వెళుతుంది. అబ్బో ఏదో జరిగిందట. ఒకవైపునేమో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు, ఒక ఓటు కాదు రెండు ఓట్లు కాదు, నలభై తొమ్మిది లక్షల ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రావాల్సిన కూటమి వాళ్ళకి వెళ్ళినాయి. నరేంద్ర మోదీ గారు అండతోటి chandrababu naidu గారు తనకే వేయించుకున్నాడు అనేటువంటి అర్థం వచ్చేలాగా ఇన్యూఎండో అంటారు ఇంగ్లీష్లో మాట్లాడాడు. రెండవది, వీవీప్యాట్ స్లిప్స్ కూడా అందుకే తగలబెట్టారు ఆధారాలు లేకుండా అని చెప్పి మరొక misleading, tendentious, factually incorrect statement ఇచ్చాడు. సో ఈ రెండు స్టేట్మెంట్లు పచ్చి అబద్ధాలు, ఫ్యాక్చువల్లీ రాంగ్, బ్లేటెంట్ లైస్ అని నేను ఈ రిపోర్ట్ చదివిన తర్వాత అవగాహనకు వచ్చాను. ఆ వివరణ మీకు ఇచ్చాను. ఇది కాదు, పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్ల తేడా ఈ విధంగా వచ్చింది, అందువల్ల దీన్ని నమ్మాలి అని చెప్పి ఎవరైనా కూడా డిబేట్ చేయదలుచుకుంటే నేను దానికి సిద్ధం.